ఒక సినిమాకి ప్రేక్షకులే దేవుళ్ళు, అలాగే ఒక రాజకీయ పార్టీకి కార్యకర్తలే దేవుళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏ పదవులు లేకపోతే పేరు ఆశించి కష్టపడరు. మా పార్టీ గెలవాలా, మా నాయకుడు గెలవాలా, ఇట్లా వాళ్ళు చాలా చాలా తమ ఆయుష్ను కేటాయించి తిరుగుతారనమాట. ఇంకా చెప్పాలంటే కుటుంబాలను కూడా ఖాతరు చేయరు. ఇంట్లో భార్య బిడ్డలు ఏమైపోయినా పర్లేదు కొంతమందికి అయితే, ఏ పార్టీ అయినా సరే కొంతమంది ఉంటారు తీవ్ర స్థాయిలో పనిచేసేటటువంటి కార్యకర్తలు. పోస్టర్లు అంటించడం నుంచి స్లోగన్స్ ఇచ్చే వరకు వీళ్ళు చాలా కీలక పాత్ర పోషిస్తారు. అందుకే వారిని దేవుళ్ళు అని అంటారు. It means అంత గౌరవం ఇవ్వాలి, వాళ్లే ప్రాణం కాబట్టి పార్టీకి. కానీ అటువంటి కార్యకర్తలని ఎంత గౌరవించాలో అంత గౌరవించాలి, అంతేగాని తక్కువ చేయకూడదు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నేచర్ అలాంటిది కాదేమో అనిపిస్తూ ఉంది ఈ వార్తను చూస్తూ ఉంటే. మహారాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు నానా పటోలే వివాదంలో చిక్కుకున్నారు. గడిచిన మంగళవారం అకోలా జిల్లా పర్యటనలో పార్టీ కార్యకర్తతో తన బురద కాళ్లను కడిగించుకోవటం విమర్శలకు దారితీసింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనిపై బీజేపీ నేతలు కూడా సీరియస్ అవుతూ ఉన్నారు. ఈ ఘటన కాంగ్రెస్ పార్టీ భూస్వాముల మనస్తత్వాన్ని తెలియజేస్తున్నదని ఆ బీజేపీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు. వాళ్ళు కార్యకర్తలను సేవకులుగా భావిస్తారు. అధికారంలో లేనప్పుడు వాళ్ళు ప్రజలతో ఎలా ప్రవర్తిస్తున్నారో చూడండి, పొరపాటున అధికారంలోకి వస్తే వాళ్ళు ఏం చేస్తారో ఊహించుకోండి అని అంటున్నారు. ఇప్పుడు ఈ విధంగా చేసినందుకు నానా పటోలే కాంగ్రెస్ పార్టీ ఆ కార్యకర్తకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇకపోతే ఈ వివాదంపై పటోలే తనను తాను సమర్థించుకున్నారు. గురు గజానన్ మహారాజ్ ప్రతీకాత్మకమైన పాదముద్రల ఊరేగింపులో పాల్గొన్న తరువాత తన పాదాలు బురదయ్యాయని, దగ్గరలో కుళాయి లేకపోవడంతో నీళ్లు తెమ్మని కార్యకర్తను కోరగా బాటిల్తో నీళ్లు తీసుకువచ్చారని వివరించారు. కొందరు నాయకులు పార్టీ కార్యకర్తలతో తలకు కాళ్లకు మర్దన చేయించుకుంటున్నారు, వారి వీడియోలు ఎందుకు చూపించట్లేదు, ఏదేమైనా నాకు పబ్లిసిటీ ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు అని ఆ కాంగ్రెస్ నేత వెలుబుచ్చడం జరిగింది. అంటే ఒకవేళ వాటర్ లేకపోయినా తెచ్చినట్టు కార్యకర్త వాటర్ బాటిల్ తెస్తే మన చేతులతో మనమే కాళ్ళను శుభ్రం చేసుకోవడం చేయాలి, లేదా గురుస్థానంలో ఉంటే శిష్యులు చేస్తారు. కానీ అక్కడ కార్యకర్త, ఇక్కడ ఎమ్మెల్యే, కనీసం నలుగురు చూస్తారు ఏమనుకుంటారు అనే కామన్ సెన్స్ కూడా లేదు. పైగా కవరింగు, దీనివలన పబ్లిసిటీ వచ్చిందట. ఏం పబ్లిసిటీ ఇది? గబు గబు చేస్తాయి ఇలాంటివే రాజకీయ భవిష్యత్తుని.